2025 డిసెంబర్లో పంచగ్రహాల సంచారం. ఈ రాసులకు అద్భుత విజయాలు ఖాయం. డిసెంబర్ 2025 జ్యోతిష చరిత్రలో అరుదుగా మాత్రమే వచ్చే పంచగ్రహాల సంచారం. ఈ ఒక్క నెలలోనే మీ జీవితాన్ని మార్చే సంఘటనలు జరిగితే, ఆ రాశి మీది అయ్యుంటే వీడియో చివరి వరకు చూడండి. మీ విధిరాశి ఉంది ఇందులోనే. మీకు గణపతి దేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. డిసెంబర్ నెలలో గురు, బుధుడు, కుజుడు, సూర్యుడు, శుక్రుడు ఐదుగురు గ్రహాలు రాసులు మారుతున్నారు. ఈ సంచారం వల్ల ఈ 5 రాసులకు అద్భుత ఫలితాలు ఖాయం. మేషరాశి: డబ్బు ప్రవాహం పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అవివాహితులకు మంచి పెళ్లి సంబంధాలు, పెట్టుబడుల్లో లాభాలు. సింహరాశి: జీతం పెరుగుదల, కుటుంబంలో శుభవార్త, ప్రేమ, వివాహ జీవితం సంతోషంగా, సంతాన సంబంధ శుభసూచనలు. కన్యారాశి: ఆదాయం పెరుగుతుంది, పేరు, ప్రతిష్ఠా పెరుగుతాయి, ఆధ్యాత్మిక ప్రయాణాలు, మనసుకు ప్రశాంతత. తులారాశి: పెద్ద డీల్ సక్సెస్, ఉద్యోగంలో ప్రమోషన్ ఛాన్స్, ప్రేమ జీవితం ఆనందంగా, కుటుంబంలో శుభవాతావరణం. ధనస్సు రాశి: మీ రాశిలోనే పంచగ్రహాల సంచారం ఈ నెల మీ జీవితాన్నే మార్చేస్తుంది. బకాయిల వసూలు, కెరీర్లో అద్భుత ఎదుగుదల, సమాజంలో గౌరవం. ఈ డిసెంబర్ మీ రాశికి అది అదృష్టద్వారం తెరిచే నెల కావచ్చు. మీ రాశి పై జాబితాలో ఉందా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి అరుదైన గ్రహయోగాలు ముందే తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.